దీక్షకు సిద్ధం కండి. దీక్షకు సిద్ధం కండి అనేటువంటి ఈ పాఠ్యాంశం ఏ ఇతివృత్తము అంటే ఈ పాఠ్యాంశము ఏ ఇతివృత్తానికి చెందినది అని కనుక చూస్తే దేశభక్తి. ఈ పాఠ్యాంశంలో ఇతివృత్తము దేశభక్తి. ఈ పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది అనంటే ఈ పాఠ్యాంశంలో ప్రక్రియ కరపత్రం. ఈ పాఠ్యాంశంలో ప్రక్రియ కరపత్రం. కరపత్రం. ఈ పాఠ్యాంశంలో ప్రక్రియ మాత్రం కరపత్రము, ఇతివృత్తం మాత్రము దేశభక్తిగా మనము చెప్పుకోవడం జరగాలి మిత్రులారా. చూడండి, తెలంగాణ ఉద్యమం అనేది ఈనాటిది కాదు. ఎంతోమంది అమరుల యొక్క త్యాగాలకు చిహ్నంగా సాధించుకున్నదే తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ ఉద్యమానికి ముందే 1969వ సంవత్సరంలో తెలంగాణ ప్రజాసమితి పేరుతో ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పోరాటం ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం ప్రారంభమైనది 1969వ సంవత్సరంలో తెలంగాణ ప్రజాసమితి అనే పేరుతో ఆ ప్రత్యేక రాష్ట్ర సాధన పోరాటం అనేటువంటిది ప్రారంభమైనదిగా చెప్పుకోవాలి. ఆ ప్రత్యేక రాష్ట్ర సాధన పోరాటం ప్రారంభమైన తర్వాత అనేక స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు ఏం చేశాయంటే కరపత్రాలను ప్రచురించి విడుదల చేయడం, ప్రజలను చైతన్యవంతులను చేయడానికి పూనుకోవడం అనేటువంటి జరిగింది. అందులో ఒక కరపత్రమే మనకి యొక్క దీక్షకు సిద్ధం కండి అనేటువంటి ఈ పాఠ్యాంశము. చూడండి, ఈ పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది అంటే కరపత్రము అనే ప్రక్రియకు చెందినది. కరపత్రం అంటే ఏమిటి? ఒక వ్యక్తి కానీ ఒక సంస్థ కానీ ప్రజలకు అందించాలనుకునేటువంటి సమాచారాన్ని వీలైనంత సంక్షిప్తంగా ముద్రిత రూపంలో అందించినట్లయితే దానినే కరపత్రం అంటారు. అంటే ఒక వ్యక్తి కానీ ఒక సంస్థ కానీ ప్రజలకు అందించాలనుకునే సమాచారాన్ని వీలైనంత సంక్షిప్తంగా ముద్రిత రూపంలో అందించేందుకు వినియోగించేటువంటి పత్రాన్నే కరపత్రము అని చెప్పి చెప్తారు. ఈ కరపత్రాన్ని ఆంగ్లంలో పాంప్లెట్ అంటారు. కరపత్రాన్ని ఆంగ్లంలో ఏమంటారు అంటే పాంప్లెట్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తెలంగాణ హిస్టరీ సొసైటీ తరపున 2009వ సంవత్సరంలో వెలువడ్డ పుస్తకం 1969 ఉద్యమం చారిత్రక పత్రాలు. అంటే తెలంగాణ హిస్టరీ సొసైటీ అనేటువంటి దాని యొక్క ఆధ్వర్యంలో 2009వ సంవత్సరంలో వెలువడినటువంటి పుస్తకమే 1969 ఉద్యమము చారిత్రక పత్రాలు. ఈ 1969 నాటి తెలంగాణ ఉద్యమ స్థితిగతులను వెలుగులోనికి తెచ్చే కరపత్రాలు ఇందులో ముద్రితమైనాయి. ఆ పుస్తకంలో నుంచి తీసుకున్నటువంటి ఒక కరపత్రమే ఈ పాఠము. చూడండి మిత్రులారా, తెలంగాణ హిస్టరీ సొసైటీ తరపున 2009లో ఒక పుస్తకం అనేది వెలువడిందట. ఆ పుస్తకం ఏమిటంటే 1969 ఉద్యమము చారిత్రక పత్రాలు. ఆ 1969 ఉద్యమము చారిత్రక పత్రాలు అనేటువంటి దానిలో నుంచే ఒక కరపత్రాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇక్కడ బిట్టు మనకు 1969 ఉద్యమము చారిత్రక పత్రాలను ప్రచురించింది ఎవరు అంటే తెలంగాణ హిస్టరీ సొసైటీ. ఆ తెలంగాణ హిస్టరీ సొసైటీ వారు ప్రచురించినటువంటి దానిలో నుంచి కరపత్రం అనేటువంటిది తీసుకొని ఆ కరపత్రాన్ని మనకు నేటి పాఠ్యాంశంగా పెట్టడం జరిగింది. అంటే ఒక వ్యక్తి కానీ ఒక సంస్థ కానీ ప్రజలకు అందించవలసినటువంటి సమాచారాన్ని వీలైనంత సంక్షిప్తంగా ముద్రిత రూపంలో వినియోగించుకునేటువంటి, ముద్రిత రూపంలో అందించాలని వినియోగించేటువంటి పత్రాన్నే కరపత్రము అని చెప్పి చెప్తారు. దీన్ని ఆంగ్లంలో పాంప్లెట్ అంటారు. కరపత్రము అంటే ఇది ఒక సంస్కృత పదముగా మనము గుర్తుపెట్టుకోవడం కూడా జరగాలి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ దీర్ఘకాలంగా శాంతియుత ఉద్యమాలు నిర్వహిస్తున్నప్పుడు ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించిన, అణిచివేతకు దిగిన ఉద్యమాలు హింసాయుతంగా మారే అవకాశం ఉన్నది.
ముందుగానే అటువంటి పరిణామాన్ని ఊహించిన ఉద్యమ నాయకత్వం పాలకులను ఎండగడుతూ గాంధీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉద్యమించాలని పిలుపునిచ్చింది. ఇందుకు అనుగుణంగా రూపొందించిన 1969వ సంవత్సర కాలం నాటి ఒక కరపత్రమే ఈ యొక్క పాఠ్యాంశము. 1969 ఉద్యమము పత్రాలు అనే గ్రంథంలో నుంచి తీసుకున్నది. దీన్ని ఎవరు ప్రచురించారంటే తెలంగాణ హిస్టరీ సొసైటీ వారు. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా ఉద్యమం చేస్తున్నప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, దాన్ని ఉక్కుపాదంతో అణిచివేయడానికి సిద్ధపడడం అనేటువంటిది జరుగుతుంది. అటువంటి వాటికి స్వస్తి చెప్తూ గాంధేయ మార్గంలో అంటే అహింసాయుత మార్గంలో ఉద్యమం చేయాలి అని పిలుపునిస్తూ ఒక కరపత్రం అనేటువంటిది విడుదల చేయడం జరిగింది ఆ సంవత్సరంలో. అదే ఈ కరపత్రము. అక్టోబర్ 2న సామూహిక ఉపవాస దీక్షలతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ధ్యేయాన్ని చాటి చెప్పడానికి, మహాత్ముని ఆశయాల పట్ల మన ప్రగాఢ విశ్వాసాన్ని తెలపడానికి తెలంగాణ ప్రజాసమితి ఆదేశాలను అందజేసింది. ఎవరట? తెలంగాణ ప్రజాసమితి. తెలంగాణ ప్రజాసమితి తన ఆదేశాలను అందజేసింది. గత 9 నెలల నుండి శాంతియుత పద్ధతిలో బ్రహ్మాండమైన ప్రజా ఉద్యమము కొనసాగుతున్నా అర్థం చేసుకోలేనటువంటి సుబేదారుల రాజ్యంలో ఇంకా ఈ నిరసన పత్రాలకు అర్థం ఏమిటని కొన్ని యువశక్తులు ఆలోచించడంలో అర్థం లేకపోలేదు. మనం 9 నెలల నుంచి పోరాటం చేస్తున్నా కూడా పట్టించుకోనటువంటి ఈ సమయంలో ఈ కరపత్రాలను ముద్రించి ఏం చెయ్యాలి అని చెప్పి కొంతమంది యువకులు దీన్ని వ్యతిరేకించారట. అయినా కూడా మనం శాంతియుత ధోరణిలోనే పోవాలి అని చెప్పి చెప్పింది తెలంగాణ ప్రజాసమితి. బాపూజీ పేరున బ్రతుకుతున్న ఈ బడా మనుషులంతా భక్తిని వదిలేసి భుక్తి మార్గం వెతుకుతున్నారు. భక్తిని వదిలేసి భుక్తి మార్గాన్ని వెతుకుతున్నారు అని అంటున్నారు. చూడండి, అంటే మహాత్మా గాంధీ పేరు మాత్రం చెప్పుకుంటారు, కానీ ఆయన పట్ల భక్తి ఉన్నట్టు నటిస్తారు, కానీ వారి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారు. తెల్ల రంగు ఛాయలో తమ మలిన హృదయాలను మరుగుపరుస్తున్నారు. అంటే తెల్లగుడ్డలు వేసుకొని మలినమైనటువంటి హృదయాలను మాత్రం మరుగుపరుస్తున్నారు, అంటే వాటిని దాచిపెట్టుకుంటున్నారు. జాతిపిత ప్రబోధాలకు తిలోదకాలు ఇస్తున్నారు. తిలోదకాలు ఇవ్వడము అంటే వాటిని అంతం చేస్తున్నారు, నాశనం చేస్తున్నారు.
ఆయన అహర్నిశలు ఆరాటము తీరని ఆవేదనగానే మిగిలిపోయింది. ఆయన అహర్నిశలు ఆరాటము తీరని ఆవేదనగానే మిగిలిపోయింది. అహర్నిశలు అంటే పగలు రేయి, పగలు రేయి ఆయన చేసినటువంటి పోరాటము ఆవేదనగానే మిగిలిపోయినది. ఒకచోట మత కల్లోలము, వేరొక చోట హత్యలు, మరొక చోట కాల్పులు. ఇది మన బ్రతుకు. దేశంలోని ప్రతి అంగుళం రక్తంతోనో లేక కన్నీటితోనో తడిసిపోయింది అని చెప్పి చెప్తున్నారు. ఇందుకు మంచి ఉదాహరణ మన తెలంగాణ. ఆంధ్ర పాలకుల హయాంలో తెలంగాణ వెనుకబడిపోయింది. ఆంధ్ర ప్రభుత్వ ఉక్కు పాదాల కింద తెలంగాణ ప్రజలు నలిగిపోయినారు. ఇక్కడ ఉక్కు పాదాలు మోపడం అనేది ఒక జాతీయం. ఉక్కు పాదాలు మోపడం అంటే కఠినంగా ఒక ఉద్యమాన్ని అణిచివేసిన సందర్భంలో ఆ జాతీయాన్ని వాడతారు. స్వేచ్ఛ కరువైంది. తమ బానిస బంధాలను త్రెంచుకొని ఆత్మగౌరవం కాపాడుకోవడానికి తెలంగాణ జనత ధర్మయుద్ధం సాగిస్తున్నది. అంటే తెలంగాణ ప్రజలు ధర్మయుద్ధం సాగిస్తున్నారు. ఈ ప్రజా వందలాది మంది ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది యువకులు అంగవిహీనులైనారు. అంటే అంగవైకల్యం అనేటువంటిది వారికి సంభవించింది. లక్షలాది ప్రజలు సత్యాగ్రహ సమయంలో పోరాడి సత్యాగ్రహాలకు, పికెటింగులకు, ధర్నాలకు విలువ లేకుండా పోతున్నది. తన ఉపవాస దీక్షతో ఉత్కృష్ట లక్ష్యాన్ని సాధించిన గాంధీ కలల దేశంలో రాబందుల రచరికం నడుస్తున్నది. అంటే ఇవన్నీ కూడా ఆ యొక్క కరపత్రంలో వారు ప్రచురించడం అనేటువంటి జరిగింది. తెలంగాణ ప్రజాసమితి తరపున ప్రచురించారు. వాటన్నిటినీ ఒక పుస్తకంగా రూపొందించింది ఎవరంటే తెలంగాణ హిస్టరీ సొసైటీ. మా ఈ శాంతియుత విప్లవాన్ని అణచివేయడంలో పొరపాటు జరుగుతున్నది. ప్రశాంత గంభీర జలధిలోని ప్రళయాల పరిశీలన జరగడం లేదు. ప్రజాభిప్రాయానికి మన్నన జరగడం లేదు. మన్నన అంటే గౌరవం, అంటే ప్రజాభిప్రాయానికి గౌరవం లేకుండా పోతున్నది అనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్పారు. రోజు రోజుకు దారుణ హింసాకాండ, రక్తపాతం తెలంగాణ ప్రజలను కోపోద్రిక్తులను చేస్తున్నది. యువతరం ఆవేశం కట్టలు తెంచుకుంటున్నది. అహింసా సిద్ధాంతాల పట్ల ఆత్మవిశ్వాసం సడలిపోయే ప్రమాదమున్నది. ఏ ఎండకా గొడుగు బట్టే శాసనసభ్యుల పైన కోపం పేరుకుంటున్నది. ఏ ఎండకా గొడుగు పట్టడం అంటే ఇది కూడా ఒక జాతీయం. అంటే సమయానికి తగినట్లుగా మారిపోవడం, సమయానికి తగినట్లుగా ప్రవర్తించడం జరిగితే దానిని ఏ ఎండకా గొడుగు పట్టడం అనేటువంటిదిగా చెప్తారు. యువత విద్యార్థుల గుండెల్లో ఆరని అగ్ని జ్వాలలు మండుతున్న సంగతిని గురించి పదే పదే హెచ్చరిస్తున్న ఈ ముఠా రాజకీయాల కుళ్ళులో కేరింతలాడుతున్న ఈ స్వార్థపరులకు అర్థం కావడం లేదు. అందుకే ఈ అహింసా విధానం పట్ల యువశక్తులు అంత ఉత్సాహం ప్రదర్శించడం లేదు. నీతికి, న్యాయానికి, ధ్యేయానికి ప్రాణాలర్పించడానికి సిద్ధమైన సమయంలో శాంతి సందేశాలు, నీతి వాక్యాలు వారి హృదయాలను కలిచివేస్తున్న మాట వాస్తవమే. కానీ గాంధీ జయంతి సంవత్సరంలో వారి విధానాల ఆచరణలో చూపించి నిజమైన భారతీయులమని రుజువు చేసుకోవాలి. సత్యహింసల ద్వారా పరప్రభుత్వాన్ని పారద్రోలిన మనం ప్రజాస్వామిక పద్ధతుల ద్వారా కాసు రాకాసి ప్రభుత్వాన్ని కూలద్రోసి ప్రత్యేక తెలంగాణ సాధించుకోవాలి. అప్పుడే గాంధీజీ కన్న కలలు ఫలించి తీరుతాయి. చూడండి, ఆవేశాలకు పోతే ఏమీ రాదు. మనం ఈ విధంగా శాంతియుతమైనటువంటి ధోరణిలో గాంధీ గారి యొక్క మాటలను గౌరవించి మనం మన కలలను సాకారం చేసుకోవాలి అని చెప్తున్నారు. ఇంతకాలం నుండి జరుగుతున్న తెలంగాణ ప్రజా ఉద్యమాన్ని ఇకనైనా అర్థం చేసుకొని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర నిర్మాణానికి ఒప్పుకొనకుంటే అక్టోబర్ 10 నుండి నిరాహార దీక్ష ప్రారంభించనున్నట్లు విద్యార్థి సంఘ నాయకుడు ప్రకటించినాడు. ఈ తీవ్ర పరిస్థితిని కేంద్రం వెంటనే గుర్తించాలి. ప్రత్యేక తెలంగాణ సమితిని గాంధీజీ శత జయంతి పేరున చూపించాలి. అదే వారి జన్మదినానికి తగిన కానుక. అందువలనే గాంధీజీ నమ్మిన సత్యాగ్రహాలను నిరాహార దీక్ష కార్యక్రమం ప్రజాసమితి చేపట్టడం జరిగింది.
అక్టోబర్ 2న మూకుమ్మడి ఉపవాస దీక్షల ద్వారా వారు నమ్మిన సిద్ధాంతాలకు పుష్టిని చేకూర్చండి. జాతి పితకు తెలంగాణ ప్రజలు భక్తి ప్రపత్తులతో సమర్పించే కానుకే మన సామూహిక ఉపవాస దీక్ష. మనమందరం కూడా ఈ సామూహిక ఉపవాస దీక్షలో పాల్గొనాలి అని అంటున్నారు. అక్టోబర్ 2 ఉదయం 9 నుండి సాయంత్రం 5 గంటల వరకు ఇది వరకు జరిపిన కేంద్రాలలో ప్రజలంతా చేరి ఉపవాస దీక్ష కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. మన ఆకలి మంటల జ్వాలలలో గాంధీ సిద్ధాంతాలు వెలుగులు విరజిమ్మాలి. న్యాయం అనేది చేకూరాలి, ధర్మం వర్ధిల్లాలి, సత్యమేవ జయతే అంటూ ఈ పాఠ్యాంశంలో ప్రజలను దీక్ష వైపు మళ్లించడానికి తెలంగాణ ప్రజాసమితి విద్యార్థి కార్యాచరణ సమితి వారు వరంగల్ నుంచి ప్రచురించడం అనేటువంటిది జరిగింది. ఇది పాఠ్యాంశంలో ఉండే ఓవరాల్ సారాంశం.